నా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త ఏంటంటే, రేషన్ కార్డు ఉన్న వారికి అయితే శుభవార్త, ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. ఇకపై నిత్యావసరాలు 12 గంటల పాటు అందుబాటులో ఉంటాయి. ఈ కొత్త విధానాన్ని మొదట తిరుపతి, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ నగరాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయనున్నారు. ఈ మార్పుల్లో భాగంగా తిరుపతిలోని కొన్ని రేషన్ దుకాణాలు మినీ మాల్స్గా మార్చేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం రేషన్ షాపులు నెలలో 1 నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటాయి. అయితే మినీ మాల్స్ ఏర్పాటుతో ఈ దుకాణాలు రోజుకు 12 గంటల పాటు అయితే తెరిచి ఉంచుతారు అని అయితే చెప్పుకొచ్చారు. మరి ఇంకా ఈ మినీ మాల్స్కు జాతీయ వ్యవసాయ సహకార సొసైటీ, గిరిజన కార్పొరేషన్ల నుంచి నిత్యావసరాలను సరఫరా చేసేలా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. తిరుపతిలో 15 రేషన్ దుకాణాలు మినీ మాల్స్గా మార్చుతున్నారు. వీటిని ఎంపిక చేసి పూర్తి వివరాలను ఉన్నతాధికారులు నివేదించినట్లు జిల్లా పౌర సరఫరాల అధికారి శేషాచలం రాజు తెలిపారు. ఈ మార్పుతో రేషన్ కార్డుదారులు తమకు కావాల్సిన సరుకులను మరింత సౌకర్యవంతంగా ఎక్కువ సమయం పాటు కొనుగోలు చేయగలుగుతారు. ఈ మినీ మాల్స్ ద్వారా నిత్యావసరాల సరఫరాలు మరింత మెరుగుపడుతుందని అధికారులు ఆశిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టుగా ప్రతి నగరంలో 15 చొప్పున మొత్తం 75 రేషన్ దుకాణాలు ఎంపిక చేస్తున్నారు. ఈ వారంలోనే ఈ ప్రక్రియ అయితే జరుగుతుంది, పూర్తవుతుందని చెప్పారు. ఇప్పటి వరకు రేషన్ డీలర్లు రోజుల్లో కొద్దిసేపు మాత్రమే దుకాణాల్లో ఉండేవారు. మిగతా సమయంలో ఇతర పనులు చూసుకునేవారు. కానీ మినీ మాల్స్ విధానంలో వారు రోజంతా దుకాణంలోనే ఉండాలి. డీలర్లు నష్టపోకుండా వారికి ఉపాధి కల్పించేలా మినీ మాల్స్లో అన్ని రకాల నిత్యావసరాల వస్తువులను అందుబాటులో ఉంచనున్నారు. ఈ మార్పుతో రేషన్ బియ్యంతో పాటు ఇతర నిత్యావసరాలను కూడా ప్రజలు ఒక చోట కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. ఈ కొత్త విధానం ద్వారా ప్రజలకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని భావిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.